హాయ్ అండి, welcome back to my channel Neeha creations. మనం ఈరోజు ఈ బీడ్స్తో అయితే మనం ఒక ప్రమిదను తయారు చేసుకుందామండి. ఇప్పుడు దీపావళి స్పెషల్, దీపావళి అంటేనే దీపాల పండుగ కదా, కాబట్టి మనం ఈ బీడ్స్తోనే మనం దీపాన్ని అయితే తయారు చేసుకుందాం. diya చూడండి, దానికోసం మనకు అవసరమైంది నీడిలు, అలానే ఫిషింగ్ వైర్ అండి, ప్లాస్టిక్ వైరు. నేను సిక్స్ ఎంఎం బీడ్స్ని అయితే యూజ్ చేస్తాను. దానికోసం ఏంటంటే నెంబర్ కొంచెం పెద్దగా ఉండే నీడిల్ అయితే తీసుకున్నాను, స్మాల్ సైజ్ కాకుండా. ఓకే, స్టార్టింగ్ అయితే మనం సిక్స్ బీడ్స్ అయితే వేసుకుంటాం. సిక్స్ బీడ్స్ వేసుకొని స్టార్టింగ్ వన్ అంటే ఫస్ట్ వన్ ఉంది కదా, ఫస్ట్ వన్కి మళ్ళీ దారాన్ని అయితే తీసుకొని రావాలి. ఓకే, ఇదేంటంటే స్టార్టింగ్లో beaded ఫ్లవర్ని అయితే తయారు చేయాలండి. ఇలా ఒక్కొక్క బీడ్కి మనం అంటే ఒక్కొక్క బీడ్ని కలుపుకొని సిక్స్ బీడ్స్ వచ్చేటట్లుగా మొత్తం అయితే మేక్ చేసుకోవాలి. ఇది స్టార్టింగ్ ప్రాసెస్ అండి, అంటే స్టెప్ వన్ అనుకోండి. ఈ స్టెప్ వన్లో అయితే ఆల్రెడీ ఈ స్టెప్ వన్ అనేది మనం ఆల్రెడీ చాలా వీడియోస్లో అయితే నేను చూపించాను. ఎందుకంటే మనకి శ్రావణ మాసం స్పెషల్ హారం చూపించాను కదా, దానిలో ఉంటుంది. అలానే కొన్ని వీడియోస్లో అయితే అలానే how to make beaded flower అనే వీడియో కూడా ఉంటుందండి. మీకు ఇక్కడ అర్థం కాకపోతే అది క్లారిటీగా ఉంటుంది, అక్కడైనా చూడండి, మన ఛానల్లో అయితే ఉంది, మీరు ఒకసారి చెక్ చేయండి. చూడండి, సిక్స్ బీడ్స్ అంటే ఈ బీడ్ని బేస్ చేసుకొని మనం ఫైవ్ బీడ్స్ వేసుకుంటే ఫైవ్ ప్లస్ వన్ సిక్స్ అవుద్ది కదా, అలా అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఫోర్ బీడ్స్నే ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఫోర్ బీడ్స్ని అయితే తీసుకుంటాం. చూడండి, స్టార్టింగ్ ఇప్పుడు మనం ఫస్ట్ సిక్స్ బీడ్స్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక బీడు. ఇప్పుడు మనం సిక్స్ బీడ్స్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక బీడు, అలా రెండు బీడ్స్ తీసుకుంటే మనకు అక్కడ సిక్స్ అయితే ఫామ్ అయ్యాయి చూడగా. అలా మనం ప్రతి ఒక్క బీడ్కి కూడా సిక్స్ బీడ్స్ వచ్చేటట్లుగా ముందు మేక్ చేసుకోవాలి. అదే స్టార్టింగ్ అన్నమాట. ఆల్రెడీ మీరు వర్క్ చేస్తున్న వాళ్ళైతే మీ దగ్గర కొన్ని బీడ్స్ అయితే ఉంటాయి కదండి మిగిలి, అవి ఏవైనా ఐటమ్స్ చేయటానికి అంతగా సరిపోవంటే తోరణం అలా పెద్ద పెద్ద డిజైన్స్కి అయితే సరిపోవు కదా. అలాంటప్పుడు ఏంటంటే మనం వాటిని వేస్ట్ చేయకుండా ఇలా డెకరేటివ్ ఐటమ్స్ని ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా సింపుల్, మనకి ఓ fifteen to thirty minutes time అయితే పడుద్ది అంతే, అంతకంటే ఎక్కువేం పడదండి. ఇవేంటంటే దీపావళికే కాకుండా నార్మల్గా పూజ గదిలో అలా డెకరేట్ చేసుకోవచ్చు, బాగుంటాయండి చాలా. చూడండి, ఇలా ఆ మిగిలిన బీడ్స్ని కూడా మనం చూసారు కదా, లాస్ట్ వచ్చేటప్పటికి స్టార్టింగ్ అయితే ఫైవ్ బీడ్స్, తర్వాత ఫోర్ ఫోర్ బీడ్స్ వేస్తాం, అంటే యాడ్ చేసేవి. లాస్ట్కి వచ్చేటప్పటికి మాత్రం త్రీ బీడ్స్, దాంతో అయితే ఫ్లవర్ కంప్లీట్ అవుద్దండి. చూడండి, మీకు ఐడియా లేదనుకుంటే చూసారు కదా, ఇప్పుడు షేప్ చూసారు కదా, దీన్ని చూసేనే ఆల్రెడీ మన ఛానల్లో ఉన్న వీడియోని అయితే చెక్ చేయండి మీరు. చాలా అంటే చాలా సింపుల్. ఇప్పుడు స్టెప్ టూ అనమాట. స్టార్టింగ్ అయితే అయింది కదా, నెక్స్ట్ లైన్ ఇది. నెక్స్ట్ లైన్ ఏంటంటే మనకి ఈ రెండు ఉన్నాయి కదండి, ఫస్ట్ సిక్స్ బీడ్స్, దాని పక్కనే ఉన్న సిక్స్ బీడ్స్, దానికి పైన చూడండి ఇలా త్రీ బీడ్స్ అయితే వస్తున్నాయి కదా ఒక్కొక్క రౌండ్కి. వాటిలో ఇటువైపు నుంచి ఒక బీడు, అలానే ఇటువైపు నుంచి ఒక బీడు, అంటే సైడ్ సైడ్ నుండే రెండు ఫ్లవర్స్ నుంచి ఒక్కొక్క బీడ్ని తీసుకోవాలి. తీసుకొని మనం ఫోర్ బీడ్స్ని అయితే యాడ్ చేయాలి. దీనిలో ఏంటంటే స్టార్టింగ్లో అన్ని సిక్స్ సిక్స్ బీడ్స్ వచ్చాయి కదా, దీనిలో సిక్స్ బీడ్స్, దాని తరువాత వచ్చేసి ఫైవ్ బీడ్, తర్వాత సిక్స్ బీడ్స్ అంటే ఇప్పుడు త్రీ బీడ్స్ తీసుకుంటాం. ఆల్రెడీ మనకి బేస్ బీడ్స్గా ఈ లైన్లో ఒకటి, స్టార్టింగ్లో ఉన్న ఒకటి వస్తుంది. టూ బీడ్స్ కలిపితే మనకు ఫైవ్ బీడ్స్ అయితే అవుతాయండి. మనకి చూడండి కార్నర్లా వచ్చింది కదా, ఆ కార్నర్ లాగా వచ్చిన బీడ్ని అయితే ఒకదాన్ని తీసుకొని దాన్ని ఫైవ్ బీడ్స్ అయితే వచ్చేటట్లు వేసుకోవాలి. మిడిల్ సెంటర్లో వచ్చాయి కదా టూ బీడ్స్, ఆ టూ బీడ్స్ని సిక్స్ బీడ్స్ అల్లుకోవాలి అలా అనమాట. చూడండి చూసారు కదా, దాని తర్వాత వచ్చిన టూ బీడ్స్కి మనం త్రీ బీడ్స్ యాడ్ చేస్తాం. త్రీ బీడ్స్ యాడ్ చేస్తే మనకి ఏంటంటే సిక్స్ బీడ్స్ అవుతాయి అన్నమాట. అర్థమవుతుందా? చూసారు కదా, ఇలా ఈ లైన్ ఉంది కదా, ఈ కార్నర్ బీడ్స్కి ఏమో ఫైవ్ ఫైవ్, ఆ మిడిల్ టూ బీడ్స్ ఉన్నాయి కదా వాటికి సిక్స్ వచ్చేటట్లు. దాన్ని మొత్తం అలానే మేక్ చేసుకోవాలండి. ఆ లైన్ మొత్తం, అంటే లైన్ అంటే ఆ రౌండ్ మొత్తం అనమాట. ఫైవ్ సిక్స్ ఫైవ్ సిక్స్ అలానే రావాలి. ఒకవేళ ఎక్కడైనా మీకు తప్పు వచ్చింది అనుకుంటే మీరు అలా అయినా సరే చూసుకోవచ్చు. చూడండి అలా ఫైవ్ సిక్స్ ఫైవ్ సిక్స్ వచ్చేటట్లు వేసుకోవాలన్నమాట. అలా ఫైవ్ సిక్స్ ఫైవ్ సిక్స్తో అయితే ఈ లైన్ మొత్తం అంటే ఈ సర్కిల్ అయితే కంప్లీట్ అవుతుందండి. ఇది చూసారు కదా ఫైవ్ ఫైవ్ వచ్చాయి, ఇది తప్పనమాట, మీకు చూపించడం కోసం వేసాను. ఇక్కడ మనం టూ బీడ్స్ అయితే తీసుకోవాలి కదా. అలా ఆల్రెడీ బయట అయితే దీపావళి మోత అయితే స్టార్ట్ అయిపోయిందండి. కాకపోతే మీకు వినిపిస్తుందో లేదో లే తెలియదు, వినిపించకుండా అయితే జాగ్రత్తలు తీసుకున్నాను. చూడండి ఇప్పుడు లాస్ట్కి అయితే వచ్చాం కదా. ఇక్కడ వచ్చేసి మనం ఆల్రెడీ త్రీ బీడ్స్ ఉన్నాయి కదా మనకి. ఏంటంటే చూసారా ఇటువైపు సిక్స్ బీడ్స్, ఇటువైపు రెండు వైపులు సిక్స్ సిక్స్ బీడ్స్ వచ్చాయి కాబట్టి ఓకే, ఇటువైపు సిక్స్ బీడ్స్ ఇటు సిక్స్ బీడ్స్ వచ్చాయి కాబట్టి మనం ఇప్పుడు టూ బీడ్స్ వేసుకుంటే మనకి లైన్ కంప్లీట్ అవుతుంది. మనకు ఫైవ్ కావాలి కదా, చూడండి, లాస్ట్ మనం టూ బీడ్స్ని అయితే యాడ్ చేయాలన్నమాట. టూ బీడ్స్ యాడ్ చేస్తే మనకి ఈ లైన్ అయితే కంప్లీట్ అవుద్ది. అంటే ఇప్పటికి స్టెప్ టూ కంప్లీట్ అయినట్లుగా, అంటే స్టార్టింగ్ సర్కిల్ సిక్స్ బీడ్స్, అలానే సిక్స్ బీడ్స్ని బేస్ చేసుకుంటూ ఒక్కొక్క బీడ్కి సిక్స్ బీడ్స్ వచ్చేటట్లు, నెక్స్ట్ ఒక బీడ్కి అదే టూ బీడ్స్ని తీసుకొని టూ బీడ్స్ సిక్స్ బీడ్స్, ఆ తర్వాత వన్ బీడ్ ఏమో ఫైవ్ బీడ్స్, అలా line six five six five వచ్చినట్లుగా ఇప్పటికైతే కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ ఒక లైన్ అయితే ఉంది. ఆ లైన్ వేసినప్పుడే మనకి ఏంటంటే షేప్ అయితే తెలుస్తుంది. చూడండి, మనకి ఇలా ఒక్కొక్క రౌండ్కి టూ టూ బీడ్స్ అయితే మనకి బేస్ బీడ్స్గా మిగిలాయి కదండి. మనం ఇటువైపు నుంచి అంటే ఒక రింగ్ నుంచి ఒక బీడు, అటువైపు నుంచి ఒకటి, రెండు బీడ్స్ని అయితే బేస్ చేసుకోవాలి. ఆ రెండు బీడ్స్ ఒకే సర్కిల్ నుంచి అయితే కాదండి, సైడ్ సైడ్ నుండే రెండు సర్కిల్స్ నుంచి తీసుకోవాలన్నమాట. ఆ టూ బీడ్స్ని బేస్ చేసుకొని మనం ఫోర్ బీడ్స్ అయితే యాడ్ చేయాలి. ఆ ఫోర్ బీడ్స్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే టూ ప్లస్ ఫోర్ సిక్స్ కదా అవుద్ది, అలా సిక్స్ బీడ్స్. నెక్స్ట్ వచ్చే ఈ లైన్ మొత్తం సిక్స్ బీడ్ మెథడ్లోనే వేసుకోవాలి. కింద అయితే టూ బీడ్స్ని బేస్ చేసుకుంటాం. ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి ఫోర్ బీడ్స్ తీసుకున్నాం. నెక్స్ట్ నుంచి త్రీ బీడ్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు వేసిన సర్కిల్లో కూడా అంటే ఈ ఫ్లవర్లో కూడా ఒక్కటైతే బేస్ బీడ్గా ఉంటుంది కదా ఇప్పుడు నేను చూపించింది. దానివలన ఏంటంటే మనం త్రీ బీడ్స్ యాడ్ చేస్తే అయితే సరిపోద్ది. ఓకే, మన ఛానల్ని ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి అబ్బా, అలానే లైక్ కూడా చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ని అయితే చూస్తున్నారు. నేను ముందులోనే ఇప్పుడు బీడ్ వర్క్ కం అలానే చూపిస్తూనే ఉంటానండి. వర్క్ అయితే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అయితే పక్కా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే రాజస్థాన్లో మేము ఉంటామని చెప్పాను కాబట్టి ఇక్కడ వీడియోస్ని కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఓకేనా? చూడండి, మనం నెక్స్ట్ అయితే అయింది కదా. ఇలా మొత్తాన్ని త్రీ త్రీ బీడ్స్ యాడ్ చేసుకుంటూ మనం కలుపుకోవాలన్నమాట. చూడండి, అంటే వీడియోలో ఎంత అవుద్దని ముందే మీకు వేసి చూపించాను. ఇలా చూసావు కదా, ఫోర్ బీడ్స్ తర్వాత త్రీ బీడ్స్, ఇలానే మొత్తం ఈ లైన్ అంతా కంప్లీట్ అవ్వాలండి. ఈ లైన్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి మనకి ప్రమిద షేప్ అయితే వస్తుంది అనమాట. మనకి దీనికి పెరల్ బీడ్స్లో వైట్ కాకుండా మనకి చూడండి గ్రే కలర్ ఉంటాయి కదా, మట్టి కలర్లో అలా, లేకపోతే మీకు ఇంకా కాకపోతే ఏంటంటే అవి అయితే రియల్గా ఉంటాయి. మట్టి ప్రమిదలు ఎలా ఉంటాయో అలా అయితే ఉంటాయి కదా, డార్క్ మెరూన్ అయినా అలాంటివి వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట చూడటానికి. చూడండి లాస్ట్ ఇంకా టూ బీడ్స్ని అయితే యాడ్ చేసుకుంటే మనకు సరిపోద్దండి. లాస్ట్ అయితే కంప్లీట్. ఆల్మోస్ట్ షేప్ అయితే తెలుస్తుంది, కాకపోతే చూసారా చేతిలో పట్టుకోవడం వల్ల మీకు తెలియలేదు. మీరు ఎక్కడైనా ఇలా ప్లేస్ చేసుకుంటే సరిపోద్దండి. కబోర్డ్లో మామూలుగా మనకి ఏంటంటే చూడండి, కిటికీ దగ్గర వచ్చే మిర్రర్స్ ప్లేస్లో చాలా తక్కువ ప్లేస్ వస్తుంది కదా, అట్లాంటి దగ్గర కూడా మనం వీటిని ప్లేస్ చేసుకోవచ్చు. మనం ప్రతి ప్లేస్లో ప్రమిదలను కూడా పెట్టలేం కదా, అలాంటి ప్లేస్లో కూడా వీటిని ప్లేస్ చేసుకొని మనం లైట్ కనిపిస్తుంది కాబట్టి ఈ బీడ్స్ కూడా మెరుస్తూ ఉంటాయి, బాగుంటాయండి. చూడండి, మీకు ఇంకో డిజైన్ కోసం చూపిస్తున్నాను. ఇలా ఈ సిక్స్ బీడ్స్ వచ్చాయి కదా, వీటికి మధ్యలో ఒక రెడ్ బీడ్ వేసుకున్నామంటే, అంటే ఈ స్టార్టింగ్ లైన్ మొత్తం ఉంది కదా, ఆ లైన్ మొత్తానికి ఒక్కొక్క ఆ మధ్య మధ్యలో అలా రెడ్ బీడ్ అయితే వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇప్పుడు మీకు చూపించడం కోసం వేసాను, మీరు కావాలనుకుంటే మొత్తం ఆ లైన్ మొత్తానికి అలా రెడ్ బీడ్ అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ప్రమిద అయితే కంప్లీట్ అయింది కదా, దీపం అన్నమాట. దీనికోసం నేను రెడ్ బీడ్స్ని అయితే తీసుకుంటున్నాను. ఎల్లో బీడ్స్ అయితే బాగుంటాయండి. ఎల్లో బీడ్స్ తీసుకొని దానిపైన ఒక రెడ్ బీడ్ వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే నా దగ్గర ఎల్లో బీడ్స్ అయితే లేవు ప్రస్తుతానికి. దానికోసం వైట్ అయితే చూపించాను స్టార్టింగ్లో. ఏంటంటే వైట్ మొత్తం కలిసిపోద్ది కదా, అంతగా లుక్ లేదని తీసేసి రెడ్ అయితే వేస్తాను ఇప్పుడు. అదనమాట. స్టార్టింగ్లో రెడ్ అనుకున్నాను, కాకపోతే ఏంటంటే అల్లుకుంటూ ఉండేటప్పుడు మర్చిపోయి వైట్ తీసుకున్నాను అనమాట. చూసారా, రెడ్ వేసేటప్పటికి మంచి లుక్ అయితే వచ్చింది. ఇక్కడ మీరు పక్కా ఎల్లో కలర్ అయితే వేసుకోండి, కొంచెం ఎల్లో ఆరెంజ్, ఎల్లో కూడా కాదు ఆరెంజ్ అయితే బాగుంటుంది. అంటే మనకి వెలుగుతున్న దీపం ఏ కలర్లో ఉంటుంది అలా మ్యాచ్ అయ్యేటట్లు చూసుకొని మనం వేసుకుంటే బాగుంటుంది అనమాట. అలా వేసుకొని లాస్ట్లో మనకి రెడ్ బీడ్ వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇప్పుడు చూసారా, ఫోర్ బీడ్స్ అయితే వేసుకున్నాం. ఎప్పట్లానంటే సిక్స్ బీడ్ మెథడ్ అయితే ఫాలో అయ్యాం. ఇక్కడ టూ బీడ్స్ రెడ్ బీడ్ తీసుకున్న తర్వాత ఒక బీడ్ అయితే మళ్ళీ వేసుకోవాలి. మనకి కొంచెం ఏమంటారు కోపుగా ఉంటుంది కదా మనకి ప్రమిద వెలుగుతుండేటప్పుడు, అలా మనకి రావడం కోసం అనమాట. అక్కడ ఒక బీడ్ని అయితే యాడ్ చేయాలి. ఇంకంతే, అక్కడ ఒక బీడ్ వేసి దానికి ఇంకా సంబంధం లేకుండా పక్కనున్న ఆ టూ బీడ్స్ నుంచి దారాన్ని తీసుకొని రావాలి. చూడండి, నేను రెడ్ కలర్లో వేసాను కదా, మీ ఇష్టం, మీకు నచ్చిన కలర్లో అయితే మీరు వేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు మిగిలిన బీడ్స్తో అయినా చేసుకోవచ్చు, అలా కాదు మాకు ఇవి బాగున్నాయి అనుకుంటే ఒక సిక్స్ ట్వెల్వ్ అలా మేక్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఓకేనా? ఇంకెందుకు, వీడియో నచ్చింది కదా లైక్ చేయండి. మరి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. పక్కా మంచి మంచి వీడియోలను అయితే మీకోసం నేను మేక్ చేసి చూపిస్తాను. ఓకే, ఇప్పటికైతే అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దివాళీ. నెక్స్ట్ వచ్చేసి రేపు దీపావళి కదా, దీపావళి రోజు కూడా diya making అయితే చూపిస్తానండి సింపుల్గా. ఓకే, అక్కడ ఏంటంటే సిక్స్ చెప్పాను కదా ఆల్రెడీ, రెడ్ బీడ్స్ వేసుకుంటే బాగుంటుందని. ఆ నెక్స్ట్ కింద లైన్లో అయితే అవ్వదండి, ఎందుకంటే అది ఫైవ్ సిక్స్ బీడ్స్ కదా, మనకు ఆ ఫైవ్ బీడ్స్ వచ్చాయి కదా, ఆ ఫైవ్ బీడ్స్ సర్కిల్లో రాదనమాట. Okay, bye bye, thank you.